హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఉత్తరప్రదేశ్ మహోబాలోని పన్వాడి పోలీస్ స్టేషన్ పరిధిలోని హిందూ యువకుడితో ముస్లిం యువతి పెళ్లి చేసుకుంది అర్జు రైన్ అనే ముస్లిం యువతి హిందూ సనాతన ధర్మాన్ని స్వీకరించింది వివాహం తర్వాత ఆమె పేరును ఆర్తి గా మార్చుకుంది దేవి ఆలయంలో వేద మంత్రాల మధ్య వివాహ వేడుక జరిగింది వివాహం అనంతరం ఇష్టపూర్వకంగా హిందూ మతంలోకి వచ్చానని అందుకు తనకు చాలా సంతోషంగా అనిపించిందని చెప్పింది పన్వాడి కశ్మీర్లోని భవానీ మాత ఆలయానికి చేరుకున్న అర్జు రైన్ అదే పట్టణానికి చెందిన దినేష్ జైస్వాల్ను వివాహం చేసుకుని హిందూ మతం స్వీకరించింది తాను హిందూ మతం స్వీకరించడం పట్ల చాలా సంతోషంగా ఉన్నారని సనాతన ధర్మంలోకి తిరిగి రావాలని స్వయంగా తానే కోరుకున్నట్లు చెప్పింది అర్జు రైన్ గత కొన్నేళ్లుగా హిందూ మతాన్ని ఆరాధిస్తోంది నవరాత్రులలో అమ్మవారి ఆరాధన రామనవమి నాడు శ్రీరాముని భక్తి దీపావళి సమయంలో క్రాకర్స్ పేల్చడం ఇష్టమని చెబుతోంది మనమందరం సనాతన ధర్మానికి చెందినవారమని ఆమె అంటోంది ఈ సమాజం మనందరినీ వేరు చేసింది కానీ నేను హిందూ మతం నుంచి ఎంతో ప్రేరణ పొందాను అందుకే నేను దినేష్ జైష్పాల్ను ప్రేమిస్తున్నాను ఇప్పుడు నేను ఎప్పటికీ దినేష్తో కలిసి జీవించాలనుకుంటున్నానని చెప్పింది ముస్లిం సమాజంలో నిఖా ఒక రాజీగా పరిగణించబడుతోంది కానీ హిందూ సమాజంలో వివాహ సమయంలో ఏడు అడుగులు వేయడాన్ని ఏడు జన్మల సంబంధంగా పరిగణించబడతాయని అర్జు ఈ సందర్భంగా తెలిపింది ఈ జన్మలో నాకు దినేష్ దొరికాడు అతను నన్ను ఎప్పుడు ఇలాగే ప్రేమించాలి నన్ను ఎప్పుడూ అతనితోనే ఉండని లేని మరుక్షణమే ఈ విషయాలను వెల్లడించింది రెండు వేల పద్దెనిమిదిలోనే అర్జు తన ప్రేమికుడు దినేష్తో కలిసి ఇంటి నుంచి పారిపోయింది ఇద్దరు నోయిడా ఢిల్లీలో నివసించారు కరోనా కాలంలో కూడా ఇద్దరు ఇంటి బయటే ఉన్నారు ఈ సమయంలో అర్జు ఇద్దరు పిల్లలకు తల్లైంది ఆరేళ్ల తర్వాత అర్జు తన అత్త మామల ఇంటికి తిరిగి వచ్చింది అయినప్పటికీ ఆమె తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఇప్పటికీ సంబంధానికి వ్యతిరేకంగా ఉంటూ అర్జుతో సంబంధాన్ని తెరుచుకుంటున్నారు ఇదిలా ఉంటే ఉత్తరప్రదేశ్ బరేలీకి చెందిన ఓ జంట మత మార్పిడికి పాల్పడ్డారు వీరిద్దరూ కొద్ది రోజుల క్రితం ఓ ఆశ్రమంలో హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు అయితే ఇప్పుడు బలవంతపు మత మార్పిడిపై వీరిద్దరూ పోలీస్ స్టేషన్లో వేర్వేరుగా ఫిర్యాదులు చేశారు దీనిపై ఇరు వర్గాల నుంచి దరఖాస్తులు వచ్చాయని విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని పోలీసులు చెబుతున్నారు అబ్బాయి హిందువు కాగా అమ్మాయి ముస్లిం గతంలో మతం మార్చుకుని పెళ్లి చేసుకున్నాడని అమ్మాయి ఆరోపించగా ఇప్పుడు అబ్బాయి కూడా అదే ఆరోపణ చేశాడు ప్రేమ్ శంకర్ తెలిపిన ప్రేమశంకర్ తెలిపిన వివరాల ప్రకారం అతను ముస్లిం యువతి హీనాతో ప్రేమలో పడ్డాడు ఇద్దరు కలిసి ఉత్తరాఖండ్లోని ఓ కంపెనీలో పనిచేసేవారు అక్కడే వారిద్దరూ మొదట కలుసుకున్నారు ఆ తర్వాత స్నేహితులయ్యారు క్రమంగా దగ్గరయ్యారు చివరకు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు దీని తర్వాత హీనా తన స్వంత ఇష్టానుసారంగా హిందూ మతాన్ని స్వీకరించింది సిద్ధి చేసిన తర్వాత బరేలీలోని పండిట్ కెకే శంఖర్ ఆశ్రమంలో ప్రేమశంకర్తో ఏడడుగులు నడిచింది వారిద్దరూ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు హీనా తన పేరును ప్రియాంక దేవిగా మార్చుకుంది పెళ్లికి సంబంధించిన చాలా వీడియోలు పెళ్లి తర్వాత చాలా ఫోటోలు కూడా బయటకు వచ్చాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్